జై శ్రీమన్నారాయణ. నమస్తే, నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే అధిక ఖర్చులు ఎలా తగ్గించుకోవాలి అనేది ఈ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నాను. Bhagavad Gita నుంచి ఒక ఉదాహరణ తీసుకొని ఆ ఉదాహరణ అంటే నేను చదివిన Bhagavad Gita శ్లోకం ఏదైతే ఉందో ఆ Bhagavad Gita శ్లోకం నా జీవితానికి ఎలా ఉపయోగపడింది, నేను ఏ విధంగా ఖర్చులు తగ్గించుకుంటున్నాను అనే విధంగా మీరు ఏ విధంగా తగ్గించుకోవాలనేది ఈ వీడియో మనం డీటెయిల్గా వివరిస్తూ మాట్లాడుకుందాం. కాబట్టి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే Bhagavad Gita లో యుక్తాహార విహారస్య అనే ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం ఏంటి అనేది డిస్ప్లే మీ మొత్తం ఇస్తాను. మీరు కావాలంటే మీరు Bhagavad Gita పుస్తకం ఉన్నాను మీరు ఎత్తుక్కోవచ్చు. అయితే దాంట్లో ఏం చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ అంటే, యుక్తాహార విహారస్య, నువ్వు ఆహార వ్యవహారాదులందును మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఆర్డర్ పెట్టేస్తారు. ఆయన ఏం పెట్టారు అంటే అవసరమా అవసరమా కోరిక. సో ఇది ఒక నేను ఇచ్చే టిప్ అనమాట. ట్యాగ్లో నేను ఎక్కడో విన్న కొటేషన్, ఒక 5 years back నేను విన్న కొటేషన్. నేను ఇప్పటికీ ఈ శ్లోకానికి ఈ కొటేషన్ అనుసంధానం చేసుకుంటే నా లైఫ్లో ఇంకా ఎప్పుడు దేనికి కూడా ఖర్చులు పెట్టకూడదు అనేలాగా అనిపిస్తుంటుంది అనమాట. అదేంటంటే ఉదాహరణకి పరమాత్మ ఏం చెప్తారంటే నీకు అవసరమైన చోటకే వెళ్ళు, అవసరం లేని చోటకి వెళ్ళొద్దు అని చెప్తారు. అదేవిధంగా నేను ఇది అవసరమా కోరిక అని ఈ యొక్క కొటేషన్ ఏదైతే ఉందో దీనికి యాడ్ చేయండి. అప్పుడు ఏమైంది, నీకు అవసరమైతే వెళ్ళు, లేకపోతే మానే అన్నారు. ఇదేంటి, నీకు అవసరమా కోరిక. అయితే ఇప్పుడు మీరు ఏదైనా ఒక వస్తువు కొనాలి అనుకున్నారనుకోండి, అది ఒకసారి మీరు ఆలోచించుకోండి, అది అవసరమా లేక కోరికతో కొనాలనుకుంటున్నారా? కోరికతో కొనాలి అనుకున్నప్పుడు మనం ఎప్పటికీ ఆ కోరికని జయించలేము. మనం ఉదాహరణకు ఒక కారు కొనాలనుకున్నాం అనుకోండి, ఆ కారుని ఎప్పటికీ మనం కొనలేం. ఎందుకంటే ఒక కారు కొంటాం, ఆ కారు కొన్న ఒక 5 yearsకి ఆ కారు హోల్డ్ అయిపోతుంది. అప్పుడు ఏం కావాలి, మళ్ళీ కొత్త కారు కావాలి అనిపిస్తుంది. అప్పుడు ఏమైంది, మళ్ళీ కొత్త కారు కొంటాం, మళ్ళీ కొత్త కారు. ఇలా ఒక కోరికలు అనేది ఎంత మేపితే అంటే దానికి అన్ని ఆ కోరిక అనే ఆకలిని తీర్చే కొద్దీ ఇంకా కోరికలు పుట్టుతూనే ఉంటాయి, ఇంకా ఆకలి పుడుతూనే ఉంటుంది. అదేవిధంగా మీరు మనం వాడే మొబైల్ ఒకటి ఉందనుకోండి, ఆ మొబైల్ అయిపోతుంది అంటే కొంతకాలంగా ఏంది బోర్, కొత్త మోడల్ వచ్చిందని మనం కొత్త మొబైల్కి వెళ్ళకూడదు. కొత్త వాహనాలు వచ్చాయి, కొత్త వస్తువులు వచ్చాయి అని కాదు. మన Bhagavad Gita ప్రకారం ఏం చెప్తున్నారంటే అవసరమా కోరిక, నీకు అవసరమైన చోటకే వెళ్ళు. ఉదాహరణ ఫ్రెండ్స్ సర్కిల్ ట్రిప్ వెళ్తున్నారు కానీ నీకు ఏదో పని ఉంది, ఆ పని చేసుకో. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తారు అదే శ్లోకం ఏం చెప్తారంటే నీకు అవసరమైతేనే వెళ్ళు. యుక్తాహార విహారస్య, ఆహార వ్యవహారం, నీకు ఎంత కడుపు మనకు మినిమం ఇంత టిఫిన్ అని చేస్తాం, అంత కాకుండా మితిమీరిపోయి మనం తినగలమా, తినదాన్ని అరాయించుకోగలమా, తిని ఉండగలదా మన దగ్గర మన ఓపిక అంటే అది ఎలా అయితే బ్లడ్ స్పీడ్ పెరిగిపోతుంది, ఊపిరి ఆడనట్టు అయిపోతారు కదా మనిషి ఎక్కువ కడుపులో తోసేస్తే. అదేవిధంగా నీకు ఎంత అవసరమని ఎంత తింటున్నావో, నీ కాలుకి చెప్పు ఏ సైజ్ అని కొనుక్కుంటున్నావో, నీ వేసుకునే బట్టలు ఏ సైజ్ అని కొనుక్కుంటున్నావో, అదేవిధంగా నీ ఖర్చులు కానీ నీ ఆహార వ్యవహారాలు కూడా అదే విధంగా ఉండాలి అనేది ఈ యొక్క శ్లోకానికి అర్థం అనమాట. చాలామంది అనుకుంటారు Bhagavad Gita మనకెందుకు, Bhagavad Gita చదివితే మనకేంటి అనుకుంటారు. అసలు Bhagavad Gita చదివేదే మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి, మనం మనం మార్చుకోవడానికి, మనల్ని మనం మార్చుకొని మన కుటుంబాన్ని మనం చక్కదిద్దుకొని సరైన మార్గంలో వెళ్ళి చివరికి ముక్తి కలిగే విధంగా Bhagavad Gita లో చెప్పిన శ్లోకాలన్నీ కూడా అవే. అసలు భగవంతుడు నువ్వు నాతో మాట్లాడు అని చాలామంది స్టేటస్లు పెట్టి బాధపడతాం కదా, నన్ను దేవుడు ఎందుకు పుట్టించాడని. దేవుడు ఎందుకు పుట్టించాడు మనకు తెలియాలి అంటే Bhagavad Gita అనే 700 శ్లోకాలు మనం విన్నా చదివినా అప్పుడు మన కర్తవ్యం ఏంటి అనేది అర్థమవుతుంది అనమాట.
ఇప్పుడు నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏమి కొనాలన్నా, ఏ వస్తువులు కొనాలన్నా, ఏ తీర్థయాత్రకు వెళ్ళాలన్నా, లేదా ఏ టూర్లకి వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా, ఎక్కడికి అసలు మీరు బయటికి ఎక్కడికి తిరగాలని వెళ్ళినా, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అవసరమా కోరిక, మీరు అవసరంతో వెళ్తున్నారా లేకపోతే కోరికతో వెళ్తున్నారా అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీకు సగానికి సగం ఖర్చులు తగ్గిపోతాయి. అసలు సగానికి సగం చాలా చాలా తక్కువ ఖర్చు పడుతుంది. ఎందుకంటే ఏ వస్తువు అయినా సరే ఒకవేళ అవసరమే అనుకోండి, అత్యవసరమైతే కొనండి, లేదనుకోండి ఒక్కసారి మీ మనసుకు చెప్పి ఇది కోరికతో కొంటున్నాను, ఇది అవసరం లేదని కాస్త బలవంతంగా అక్కడ నుంచి మీరు తీసుకొచ్చారనుకోండి, 20 రోజులు పోయిన తర్వాత, 10 రోజులు పోయిన తర్వాత ఆ వస్తువు మీకు అవసరం ఉండదు. అనవసరంగా ఆ రోజు కొన్నానే అనే రిగ్రెట్ ఫీల్ ఈ రోజు ఫీల్ అవ్వరు. ఆ రోజు అనవసరం కొనకుండా మంచి పని చేస్తాను అనే విధంగా మీరు ఫీల్ అవుతారు తప్ప కానీ అనవసరం కొన్నానే అనే రిగ్రెట్ ఫీల్ ఎప్పటికీ ఫీల్ అవ్వరు. కాబట్టి ఏ వస్తువులు కొన్నా సరే అవసరమా కోరిక అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే ఏ పండగలప్పుడు కానీ ఏదైనా వస్తువులు కొనాలి అనుకున్నప్పుడు పండగ సీజన్ సమయం కొన్ని ముందుగా కొనే వస్తువులు ఉంటాయి. అవి ఒక్కసారి కొన్నారనుకోండి, ఉదాహరణకి సంక్రాంతి వచ్చిందనుకోండి, సంక్రాంతికి సంబంధించిన కొత్త బట్టలు కావచ్చు, చెప్పులు కావచ్చు, జ్యువెలరీస్ కావచ్చు, ఇలా ఏదైనా కొనాలనుకున్నప్పుడు ఏంది ఒక్కసారిగా అన్నీ కొనేటప్పుడు ఏమవుతాయంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతాయి. అలా కాదు, మీకు ముందుగా ఏదైనా కావాలనుకున్నప్పుడు ముందుగా కొనుక్కోండి. అంటే ఒక నెల రోజులు, 2 నెలలు ఏదో మీది ఏదైనా పండగ అకేషన్ ఏదైనా ఉంది వెళ్ళాలనుకున్నప్పుడు దాని సమయం ముందు నుంచి ప్లాన్ ఏదైతే ఉంటుందో ఆ ప్లాన్ మీరు ముందుగా వేసుకొని ఎంత పడుతుందో డబ్బులు మీకు చూసుకొని మెల్లమెల్లగా కొనుక్కుంటే మీరు మీ యొక్క నిజ జీవితంలో ఒక జీవితంలో కావాల్సిన సంపాదనని మీరు బ్యాలెన్స్ చేసుకోగలరు. అలా కాకుండా ఒకేసారి అన్నీ కొనాలనుకున్నప్పుడు ఆ మీ వచ్చిన నెల శాలరీ మొత్తం ఎగిరిపోద్ది అనమాట. అలాగని ముందుగా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకునేటప్పుడు ఏదైనా సరే అవసరంతో కొంటున్నారా కోరికతో కొంటున్నారా అనేది గుర్తు చేసుకోండి. ఇది నేను చెప్పింది కాదు, కృష్ణుడు చెప్పాడని గుర్తెట్టుకోండి. అంటే శ్రీకృష్ణ పరమాత్మ నా వెనకాల ఉన్నాడు, నా చేయి పట్టుకున్నాడు, ఇది కొనేటప్పుడు ఆయన వద్దంటున్నాడు, అది కోరిక అనుకోండి. మీకు ఆటోమేటిక్గా మీ మనసాక్షి మీ అంతరాత్మ చెప్పుకోండి, ఇది కోరిక, ఇది కోరిక, నేను కోరికతో కొనుక్కున్నాను ఈ వస్తువు, నా ఇంట్లో మా అమ్మ, మా నాన్న, నా భార్య, నా పిల్లలు అందరు కోరికతో, అందరూ అన్ని కోరికలు వాళ్ళకి కోరికలు ఉంటాయి, అందరు కోరికలతో కొనుక్కోవాలంటే ఇంకా ఈ డబ్బులు సరిపోవని ఆలోచించుకుని ముందు మనం ఎవరైతే ఈ డబ్బులు మెయింటెనెన్స్ చేస్తారో వాళ్ళ కోరికను చంపుకుంటే వాళ్ళని తీసుకొని మిగతా వాళ్ళ ఇంటి సభ్యులందరూ కూడా అతనే కొనట్లేదు, మనం కూడా ఇదిగా ఉండాలి, ఇది కోరిక, ఇది కోరిక అయితే అతను అంటే మా నాన్న కావచ్చు, మా అమ్మ కావచ్చు, నా భార్య కావచ్చు, నా భర్త, అలా వాళ్ళు కొననివ్వరు, ఇది కోరికలు కాబట్టి మనం కూడా ఆ కోరికలను చంపుకోవాలి అనే ఒక బ్రెయిన్లో స్టార్ట్ అయిన తర్వాత మెల్లమెల్లగా కోరికలు అనేవి ఉండవు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. యుక్తాహార విహారస్త అనే శ్లోకం గురించి మీకు డీటెయిల్గా స్క్రీన్పై ఇస్తాను. ఈ యొక్క Bhagavad Gita శ్లోకాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు చదువుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది ఈ శ్లోకం. నన్నైతే నా జీవితాన్ని సగానికి సగం మలుపు తిప్పిందని చెప్పొచ్చు ఈ శ్లోకం. ప్రతి ఎక్కడికి వెళ్ళను, ఏట్లు తిరగను, ఎందుకంటే Bhagavad Gita లో అవసరమా కోరిక, అవసరమైతే వెళ్తాను, అవసరం కాకపోతే వెళ్ళను అని ఈ శ్లోకాన్ని మన జీవితాన్ని అనుసంధానం చేసుకుంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఈ శ్లోకాన్ని చదివి ఆచరించాలని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క సూత్రాన్ని ఉపయోగించి మీ ఇంట్లో అధిక ఖర్చులు, అనవసర ఖర్చులు, అనవసరంగా తిరిగే ప్లేస్లు మానేసి మీ డబ్బులు ఆదా చేసుకొని మీ కుటుంబంతో హ్యాపీగా సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోతో ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.